మినిస్టర్ ఎవరు ఇక్కడ రాష్ట్రానికి? రేవంత్ రెడ్డి గారు కాదు హోమ్ మినిస్టర్, అసదుద్దీన్ ఓవైసీ బ్రదర్స్ వాళ్ళు, వాళ్ళ కన్ను సైగల్లే నడుస్తుంది ఏమైనా సరే. ఫోన్ చేసి చెప్పొచ్చు. నాకే కాంగ్రెస్ ప్రభుత్వం సకలం చెరువుల ఆల్మోస్ట్ 70% కబ్జా చేసిన కాలేజీని ఏం బీకలేక, వాళ్ళకి భయపడి, ఫాతిమా కాలేజీకి భయపడి ఏం బీకలేక చాతగాని దద్దమ్మ ప్రభుత్వం ఇవాళ హిందూ గుళ్ళపై పడుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం కాదు, కాంగ్రెస్ ఓవైసీ సంకం నాకే ప్రభుత్వం ఏదన్నా ఉందంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. మరి మొన్న బోనాలు జరిగే వరకు మీరు కళ్ళ మన్ను పోసుకురా అని అడుగుతున్నాను నేను ఇక్కడ రెవెన్యూ వాళ్ళని. సిగ్గు శరం లేకుండా దొంగచాటుగా మధ్యరాత్రి వచ్చి గుడిని కూల్చి విగ్రహాన్ని ఎక్కడికో తీసుకుపోయినారు. అంటే ఒక శాస్త్రం ఉంటది, శాస్త్ర ప్రకారమే ఏమైనా జరగాలి అని మా మనోభావాల్ని కించపరిచిర్రు ఇవాళ.